మహి విషయంలో చిన్ని పీకల్లోతు ప్రేమలో మునిగిపోయింది. తన చిన్ననాటి స్నేహితుడు మహీనే మ్యాడీ అన్న విషయం తెలియక మ్యాడీ మీద తన మనసు పారేసుకుంది. ఎప్పుడెప్పుడు తన కళ్ళు మ్యాడీని చూస్తాయా అన్నట్టు ఎదురు చూస్తూ ఉంటుంది. మరోవైపు మహి కూడా ఒక భయంకరమైన నిజమైతే తెలిసింది. ఇక వాళ్ళ తల్లిదండ్రులకి అంటే నాగవల్లికి కానీ దేవాకి కానీ షాకుల మీద షాకులు, ట్విస్టుల మీద ట్విస్టులు అయితే ఇవ్వడం జరుగుతుందన్నమాట. అసలు వాళ్ళ మనుషులైనా మా ఉషా టీచర్ని చంపేశారు, అసలు గురువు స్థానంలో ఉన్నారు కదా, అసలు మనుషులా వాళ్ళు అన్నం తింటున్నారా ఇంకేమైనా తింటున్నారా, అలా ఎలా చంపగలుగుతున్నారు అంటూ డైరెక్ట్గాను ఇండైరెక్ట్గాను వీళ్ళిద్దరిని ఉతికి ఆరేస్తాడనమాట. నాకు కనుక అలాంటి వాళ్ళు కనుక కనపడితే ఏం చేస్తానో నాకు తెలియదని వాళ్ళిద్దరిని ఎదురుగానే పెట్టుకొని. అయితే ఈ రోజుకి రోజుకి మహి విషయంలో వీళ్ళు బాగా డిసప్పాయింట్ అయిపోతూ ఉంటారు. వీళ్ళు ఊహించింది ఒకటి, అనుకుంటున్నది ఒకటి, జరుగుతున్నది ఒకటి అనమాట. అందుకనే భయపడుతూ ఉంటారు మహి విషయంలో. మరోవైపు చిన్ని మహి మీద చాలా విపరీతమైన ప్రేమను పెంచేసుకుంటూ ఉంది కదా రోజుకు రోజుకి. కాలేజ్కి వచ్చిందంటే చాలు మహినే వెతుకుతూ ఉంటాయన్నమాట తన కళ్ళు, ఎక్కడున్నాడా ఎక్కడున్నాడని. అయితే తన ఫ్రెండ్ కూడా ఏడిపిస్తూ ఉంటుంది, ఏంటి అంతకు ముందులా కాదు నువ్వు మధు, ఇప్పుడు చాలా మారావు, నీ కళ్ళు మ్యాడీనే వెతుకుతున్నట్టున్నాయిగా అని అయితే ఆట పట్టిస్తూ ఉంటే ఇక తనని తరుముకుంటుందన్నమాట. అంటే పరిగెడుతూ ఏ ఆట పట్టించుకు నన్ను, అలా ఏం లేదు నా ఫ్రెండ్ మాత్రమే అన్నట్టు చెప్తూ ఉంటుంది. కానీ చిన్ని బిహేవియర్ మొత్తం అంతా చూస్తూ ఉంటే ఇక లవ్లో ఉన్నట్టుగానే అనిపిస్తూ ఉంటుందన్నమాట. అయితే ఎగ్జామ్ క్యాన్సిల్ అవుతుంది. అది కూడా ఎందుకు క్యాన్సిల్ అవుతుందంటే ఈ లోహిత శ్రేయ కోసం అన్నట్టు క్వశ్చన్ పేపర్ని లీక్ చేసేస్తుంది. ఆ విషయం తెలిసిపోతుంది, ఎగ్జామ్ క్యాన్సిల్ అవుతుంది. ఎగ్జామ్ క్యాన్సిల్ అయిన దాని గురించి డిసప్పాయింట్ అయిపోతుంది అనమాట చిన్ని. అలా ఎలా చేస్తారు, ఎగ్జామ్ క్యాన్సిల్ అయితే చాలా కష్టంగా ఉంటుంది కదా అని అయితే చెప్తూ బాధపడుతూ ఉంటే ఇక కొన్ని పేపర్స్ కనిపిస్తే ఆ పేపర్స్ని చిన్నప్పటి ఆట ఒకటి అనమాట, దాన్ని కెమెరా లాగా చేసి ఫొటోస్ తీస్తూ ఉంటుంది. అలా తీయడం మధు మ్యాడీని కూడా పిలుస్తుందంట, మహిని కూడా పిలిచి ఇక స్టిల్ ఇచ్చినట్టు ఫోటో తీస్తూ ఉంటుంది. ఇక తిని చిన్నప్పుడు ఆటలన్నీ చూస్తూ ఉంటే చిన్ని మధు ఒక్కరే అన్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. కానీ మధు వాళ్ళ నాన్న పరిచయం చేసింది కదా, వాళ్ళ నాన్న ఎవరు బాలరాజు అంకులు, మరి ఈయనేమో వేరు, కానీ చిన్ని మధు ఒకరు కాదులే అన్నట్టు అనుకుంటూ ఉంటాడు. కానీ బిహేవియర్ కానీ మాటలు కానీ మొత్తం చిన్నిలానే అనిపిస్తూ ఉంటాయి అన్నమాట మహికి. తను మధుతో ఉన్నంతసేపు చిన్నితో ఉన్నాను అన్న ఫీలింగ్ అయితే మహికి కలుగుతూ ఉంటుంది. మరి మొత్తం మీద మహి చిన్ని మధు ఒక్కరే అన్న విషయం ఎప్పుడు తెలుసుకుంటాడో, ఆ సీన్స్ ఎప్పుడు వస్తాయని ఈగర్గా అయితే వెయిట్ చేసేయాలి.